ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరత నువ్వులు అవన్నీ ద్వితీయపరార్ధ కవర్లు ఏమన్నా ద్వితీయపరార్ధ శ్వేతవరాహ బయటపడేసి ద్వితీయపరార్ధ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్ష భరతఖండమేరో దక్షిణ భాగే శ్రీశైల
నా దగ్గరే ఉంది. ఉందమ్మా, నా దగ్గరే
కృష్ణాగోదావరి మధ్య దేశే భగవదాలయ భగవత్ సన్నిధోస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రాన శ్రీ శోభకృతనం సంవత్సరోత్తరాయణే శిశిర ఋతు మాఘమాసే శుక్లపక్షే ద్వాదశ్యాం సౌమ్యవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకర్ణ ఏవం విశేష విశిష్టాయాం శుభతిథో జర్వరే త్రిబుద్ధిత్యా జర్వరే త్రిప్రీత్యర్థం శ్రీమాన్ త్రిపతః గౌతమస గోత్రోద్భవస్య
దుర్గా ప్రసాద్
దుర్గా ప్రసాద్ శర్మానామధేయ ధర్మదేవతిశ్చ గౌతమస గోత్రోద్భవస్య దుర్గా ప్రసాద్ శర్మానామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం యజమానస్య సంకల్పిత సకల కార్య షడ్ ఉగ్రరథ ఆయు ఆయుర్దేవతా సహిత మృత్యుంజయ దేవతా సహిత సాంబశివదేవతానుగ్రహ ప్రసాద యథాశక్తి హవనాక్షం కర్మ కరిష్యే.
ప్రసాద్
నీళ్ళు వేయండి మా చేతిలో దర్భకట్టవండి. అగ్నం ప్రతిష్టాప్య భూర్భువ యత్రాగ్నిస్థాప్యతే తత్ర శ్వేతతుండలతూర్ణేన ప్రాదేశమాత్ర స్థండలం కల్పయ స్వాహ. ద్వాభ్యాం దర్భాభ్యాముల్లిఖ్య ప్రాచీ పూర్వం దక్షిణారంభమానకేతు. అయ్యా ముందుకు జరగండి కొద్దిగా, ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకోండి, ఇటువంటి ఇదిగోండి, ఇలా పట్టుకోండి దర్భలు ఇలా గీయండి, గీయండి, ఆడించి గీయండి. ఇంకోటి తిప్పండి, దర్భలు తిప్పండి, దర్భలు దర్భలు తిప్పి ఇప్పుడు ఇలా గీయండి. ఇక్కడ ఇప్పుడు కింద నుంచి పైకి రండి, ఇలా అడ్డంగా గీయండి. రాజే పురం దక్షిణారంభమానఖేత్ అధో దేశే పురం. అక్షతలు నీళ్లు తీసుకుని అక్షతలు పడేటట్టు దీని మీద నీళ్లు చల్లండి. రాజే పురం అక్షతలతో సహా రాజే పురం దక్షిణారంభమానకే తథో దేశే పురం పశ్చిమారంభమానకే అవాక్కర అవాక్కరాభ్యుక్ష నిధాయ వన్యం ముచ్చుతే ఆ తర్వాత ఇచ్చిన యవాక్షణతో విశేషం ప్రాప్తో ముగ్గులు ప్రాప్తో యమన్నం నితదా భూ ఆయనకి ఇచ్చేయండి అయ్యా కర్మగారికి. ఒకటి అమ్మా అగ్గిపెట్టి వెలిగించారు ఇవ్వండి, అక్కడ పెట్టు. పట్టుకోండి పట్టుకోండి. ఆ పక్కన కట్టె పుల్లలు ఉన్న చిన్న చిన్న పుల్లలు ఇటు పడేసేయండి, వేసేయండి, ఆయనకి ఇచ్చేయండి, ఆయనకి ఇచ్చేయండి. అగ్ని ప్రతిష్టాప్య భూర్భువస్వర. మీకు ఇదిగోండి ఇటువంటి ఇలా అభిముఖంగా వేసుకోండి అయ్యా, ఇలా ఇలా మీకు అభిముఖంగా వేసుకోండి. అంతే వేసేయండి, మీరు వేసేయండి, మీరు వేసేయండి. దాంట్లో అక్షతలో నీళ్ళు వేయండి.
అక్షంతలు తీసుకోండి.
రాప్తోయమన్నం అగ్నిమిధ్వా. ఇప్పుడు ఆ దర్భలు చించేసి పక్కన పడేసాను, గోల్డ్ తగలకుండా. మీ వెనకాల కట్టిపేట ఉన్నాయి చూడండి.
ఇంకోటి ఎక్కడ ఉంది? ఇక్కడ పడి
ఆ సంచిలో ఉంది గురుగారు, అది యుద్ధం కట్టింది మళ్ళీ కడతారు.
ఇగో ఆ పెద్దది ఒకటి దర్భలు పెట్టే చూడు అక్కడ, ఒకటి పెద్దది అక్కడ పెట్టు ఫస్ట్. ఆ తర్వాత మూకుడు బోలిచ్చు నీ కాలు దగ్గర. ఇక్కడ పైన పైన రెండు ముగ్గులు బోలిచ్చు. అగ్నిమిత్ అయిందా? దర్భ చించేశారా? అగ్నిమిత్వా భూ జ్యూసులు పట్టండి. చత్వారి శృంగాత్రయో శుభాదాద్వైర్షోరమేతి మహోదేవో మర్చాగమ్మా వివేష. ఇక్కడ బోలిచ్చది పైన ఇటు పెట్టు అవతలకి. చత్వారి శృంగ ఇరవై ఒక్క పుల్లలు దాంట్లో దాంట్లో పుల్లలు ఉంటాయి చూడండి కింద.
కూర్చోండి నాన్న, కుర్చీ కుర్చీలు వేసి కూర్చోండి.
చత్వారి శృంగాత్రయో శుభాదాద్వైర్షోరమేతి మహోదేవో మర్చాగమ్మా వివేష సప్తాహస్తచతుశృంగ విశ్వాదితేర్షగాత్రపాత్ ప్రసన్నోదంతాస్వాహం తదక్షిణ పార్శ్వే దేవీం వామే స్వధాం దదా బిభ్రదక్షిణహస్తేష్ట శక్తిమన్నం సంస్కృతిమాత్రం వేషారుడం జడావత్సంగోరోర్ణం ధమద్యుతం హితాత్మం సర్వకామనం ఆత్మాభిముఖవాచయమామిధ్యాయ అక్షతలు నీళ్లు తీసుకోండి అయ్యా. ఇక్కడ వదిలిపెట్టేసేయండి. మీరు అక్కడ మీరే ఇంకా అక్షతలు నీళ్ళే అన్ని మీరే చేస్తున్నారు. ఓం ఏషే దేవ ప్రధో సర్వ పూర్వో హితాగర్భంతః చౌదాయమః కృత్యంగుముఖః విశ్వతముఖః. ఇగోండి హే ప్రాంగ్ముఖాకనే మమ అభిముఖో భవాత్ముఖో భయపురాణ ఓం భూర్భువ స్వాహ. అక్షతలు పడకుండా అగ్నిహోత్రం చుట్టూ నీళ్లు చల్లండి. మీరు మీరు వదిలేయండి అమ్మా.
నువ్వే నువ్వే సంబంధం
ఓం భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో. అక్షతలు వదిలేసేయండి. సోదకేన బాణ అమృత్య అగ్నిమలం కృత్య అగ్నయే నమః. యా ఇవి పట్టుకోండి. ఇక్కడ వేయండి. అగ్నయే నమః, ఉతవాహాయ నమః, ఉదాసనే నమః, కృష్ణోత్మనే నమః, దేవముఖాయ నమః, సప్తత్వాయ నమః, విశ్వనారాయణ నమః, జాతవేద్యాయ నమః, ప్రాగత్ర పురస్తాతు. దాంట్లో ఇంక పుల్లలు లేవు. ఉన్నాయి చూడు ఒకసారి. కిందకు ఉంచేయండి, పూర్తిగా కిందకు వచ్చేయండి, కిందకు వచ్చేయండి మీరు.
కింద
పడండి.
చూడాలి, సరిపోతా లేదు.
భద్రువామి ఓం దర్వ్యాజ్యస్థాల్యౌ ప్రోక్షణస్త్రువావితి ప్రోక్షణస్త్రువావితి సమాదాగ్రహదర్భ పవిత్రే కృతే తులంగాస్తంభాంతర్ధాయా.
రావి పుల్లలు దొరుకుతాయి గురుగారు.
ఏమండి ఏమండి ఒకసారి
రావి పుల్లలు, రావి పుల్లలు దొరుకుతాయి చిన్నవి.
అది కాదండి, చిన్నవి ఇక్కడ రావి చెట్టు ఉంది కదా, ఇక్కడ
చిన్న చిన్నవి కావాలి.
ఇక్కడే ఉంది కాక రావి చెట్టు
రావి చెట్టు ఉంది కదా, ఆ రావి చెట్టు దగ్గర ఉంటాయి కదా పుల్లలు, చితుకులు లాంటివి.
చిన్న చితుకులు లాంటివి, చిన్న చిన్న ముక్కలు కింద
ఒక ఇరవై ఒక్క పుల్లలు
ఇదిగో
రాలిపోయి ఉంటాయి
తీసుకురండి,
లేకపోతే దానికి అభ్యర్థులు ఏమైనా పనికొస్తుంది.
కదా,
ఒక ఇరవై ఒక్క పుల్లలు తీసుకురండి.
చిన్న పుల్లలు రిగిపోయి కింద పడి
దర్వీయాజ్యస్థాల్యో ప్రోక్షణ పూర్ణ పాత్రైధ్మతృపాపదే సమాజాక్రోధ
మీరు ఎవరైనా ఉంటే పంపించండి. అదే
ఉమ్.
గ్లాసు కట్ చేయండి, గ్లాసు ముందు పెట్టుకోండి. దర్వీయాజ్యస్థాల్యో ప్రోక్షణ పూర్ణ పాత్రైధ్మతృపాపదే సమాజాక్రోధ దర్భోపవిత్రే కృతే తృణంగాష్టం వాంతర్ధాయ.
ఒక్కదా
కుడి చేతిలో కింద పడేసేయండి, ఎడం చేతిలో కుడి చేతిలో తీసుకుని ఉత్తరణతో నీళ్లు పోస్తాను కదా ఒకసారి నోట్రా.
ఆ, ఉమ్. ఆ, ఒకళ్ళు చూస్తున్నారు,
ప్రోక్షణ్యామవధ తర్వాత కట్టేసుకోవచ్చురా.
ఇద్దరు.
ప్రోక్షణ్యామవధాయ
లేకపోతే వస్తున్నాడు.
ఫోన్ ఉంది ఈ మూగుడి ఈత అదే ఆయనకిచ్చే ఏ మీ ముందు పెట్టుకొని దర్వి ప్రోక్షణం పూర్ణ ప్రోక్షణే ఇది తీసుకోండి. ఇలా నీళ్లు పోయండి, గ్లాస్ ఎత్తుపోయండి.
గ్లాసులు పోయి గురుగారు,
దర్వీయాజ్యస్థాల్యో ప్రోక్షణ పూర్ణ పాత్ర ఇదిగో ఆ గ్లాస్ కింద పెట్టేసేయండి.
పోయి
ఇలా పట్టుకోండి, నూరండి దాంట్లో ప్రాగారభ్యస్తో అస్తయోరంగస్థోపకనిష్టకాభ్యాం స్థానాభ్యాం గృహీత్వా వాటి మీద నీళ్లు చల్లండి పవిత్రంతో. పాత్రాన్ని సంస్మృత్య పాత్రాన్ని యుగ ప్రణవస్థానాన్ని కృత్వా యుధ్వంచ మిత్రస్థ ఇది కూడా తీయండి. యుధ్వంచ మొత్తం అది కూడా చెప్పండి. మూడు సార్లు నీళ్లు చల్లండి మళ్ళీ. యుధ్వంచ స్పృశ్య త్రిప్రోక్ష త్రిప్రోక్ష ప్రోక్షణి ఇది పక్కన పెట్టేసేయండి, దక్షిణ పక్కన పెట్టేయండి. అది అదే అదే అది మూకుడు ప్రోక్షణం దక్షిణతో కింద పెట్టేయండి పూర్తిగా. ఆ మూకుడు ఉన్నాయా? ప్రోక్షణం ఆయనకి ఇచ్చేయండి. ప్రోక్షణం దక్షిణతో నిధాయ సపవిత్రం. మళ్ళీ ఇందాక మళ్ళీ అక్షతలు నీళ్లు సపవిత్రం పూర్ణపాత్ర. పవిత్రమేది? అపవిత్రం తీసుకోండి. చెంబుతో నీళ్లు తప్పించి పూర్ణపాత్రమాధాయ తత్పూర్వత్ కృత్వా ఇందాక మళ్ళీ నూరండి. తత్పూర్వత్ కృత్వా ముఖ ఆ ప్రమితతో ఆ మూకుడితో సహా తీసుకుని కళ్ళకద్దుకోండి. ఆవిడకు కూడా చూపెట్టండి. ముఖ సమముద్ధృత్య ద్వాదశ దర్భేషు సాధ. దాంట్లో నీళ్లున్నాయా ఇంకా లేవా?
ఉన్నాయి ఉన్నాయి.
ద్వాదశ దర్భేషు సాధయిత్వా
కొబ్బరి
ఆ మూకుడు తీసుకో. ద్వాదశ దర్భేషు సాధయిత్వా నాకక్కలు ఆయనకే. ఆ మూగుడు ఆ మూగుడు ఆయనకి ఇచ్చేయండి. అది కాదు అది కాదు అక్కడ పెట్టండి, అక్కడ పెట్టండి, తీసుకోండి ఆయనకి కాదు.
ఏది?
ఇదా ఇది తీసుకో.
అది ఇచ్చేసండి. ఆ దర్భల మీద అది ఉండి ఆ దర్భల మీద పెట్టి ఆ దర్భల మీద ఇదిగో ద్వాదశ దర్భేషు సాధయిత్వా అష్టదర్భే ప్రచ్ఛాద్య బ్రాహ్మణం దృషు దర్భేషు నిషాద్య.
దీంతో పని ఉందా?
బ్రాహ్మణం త్రిషు దర్భేషు నిషాద్య. ఆయన మీద అక్షతలు వేయండి. అక్కడ వేసి ఆయన మీద వేయండి అక్షతలు. తం బ్రహ్మ భవ, ఇక్కడ దర్భ మీద వేయండి, వేసి ఆయన మీద వేయండి. తం బ్రహ్మ భవ బ్రహ్మణ సపవిత్రం ఆద్యస్థాలే. ఆద్యం ఇవ్వండి, ఆద్యం ఏది
ఇది ఒక డబ్బా ఉంది.
అక్కడ పెట్టేయండి. జాగ్రత్త.
పొల మీద
ఒకసారి జరుగుతారులేండి అక్కడ, మీరు జరుగుతుంది అంటే ఆవిడ వెళ్ళిన తర్వాత జరుగుతుంది. కానీ
ఓకే.
ఎంత తెప్పించారు?
చేత్తో పట్టుకోవాలా?
అదేనా నెయ్యి ఇంక లేదా?
ఇంకా నాలుగు డబ్బాలు, నాలుగు డబ్బాలు
ఉంది, నేను చాలా ఉన్నాయి.
కత్తి అది అగో చాకుంది చూడు అక్కడ, మీద పడుతుంది.
మీద పడుతూ పక్క నుంచి
సపవిత్రం ఆద్యస్థాలే మాదాయ ఆద్యం విరాప్య అపరేణాగ్రం పవిత్రాంతర్దాయ. దీంట్లో ఆ పవిత్రం దాంట్లో పెట్టేసుకోండి. దీంట్లో రెండు డిప్పు కడకలు తీసుకొచ్చి అక్కడ పెట్టండి. ఆద్యస్థాలే మాదాయ ఆద్యం విలాప్య అపరేణాగ్రం మూకుడు కింద పెట్టండి. ఆద్యస్థాలే మాదాయ ఆద్యం విలాప్య అపరేణాగ్రం పవిత్రాంతర్దాయ ఆద్యస్థాల్యం ఆద్యం నిరూప్య ఉదీజోంగారాన్నిరూచ్య తేష్వాద్యమధిశ్రిత్య. ఇది కాల్చి మంట నేతిలో చూడండి. తేష్వాద్యమధిశ్రిత్య దాంట్లో వేసండి. జ్వలతా తృణేనాధగమన్యాదీప్య ఆద్యే ప్రతిఫలే కృత్య. ఇదిగోండి ఇక్కడ కట్ చేయండి గ్లాస్కి. దే దర్భాగ్రే తృణమంతర్ధాయ ప్రచ్ఛిద్య. ఆ దర్భల పైన పెట్టు,
తీసేనా దీంట్లో
పక్కన పడేసేయండి. అది ఆ కడగండి, ఉద్ధరణతో నీళ్లు పోసుకుని కడగండి. దే దర్భాగ్రే తృణమంతర్ధాయ ప్రత్యుత్య ప్రక్షాళ్య ప్రత్యుష్ట నేతులు వేసండి. ఆద్యే ప్రాస్య తిరస్పర్యగ్ని కృత్వా. ఈ దర్భలు తీసుకుని కాల్చి నేతి చుట్టూ మూడు సార్లు తిప్పండి. త్రిపర్యగ్ని కృత్వా నేతి చుట్టూ నేతి చుట్టూ త్రిపర్యగ్ని కృత్వా దాంట్లో వేసేయండి. ఉదకుద్వాత్య ఆ నిప్పు కడికలు కూడా దాంట్లో వేసేయండి. ఉదకుద్వాత్య అంగారాన్ ప్రత్యూత్య ఉదకగ్రాభ్యాం పవిత్రాభ్యాం పునరాహారం ఆద్యంద్రపోయ. ఏమండి ఆ పవిత్రం అటు ఇటు పట్టుకొని ఇటు చూడండి ఒకసారి, ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడికి వస్తే ఒకసారి వచ్చినట్టు అలా మూడు సార్లు. ముందు ముందు ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్ళండి. మూకుట్లోనే దాంట్లోనే ఇగో ఈ వేళ్ళు పనికిరావు, ఇలా పట్టుకోండి.
మూడులోంచా? మూడు ఏ ఏడు
వెనకాలండి, లేపద్దు, పైకి లేపద్దు, అలాగే మళ్ళీ వెనక్కి వచ్చేసేయండి, ముందుకు వచ్చేయండి, లేపద్దు అసలు.
అదే అదే
ఇదిగోండి ఇలా పట్టుకుని ఇలా అనండి.
ఇదిగోండి ఇలాగే ఇలా ఇలా
అదే ప్రాగారభ్య పశ్చాన్నిత్వ ముడి కూడా తీయండి. ఆయన చేతి కింద ఒక గుడ్డ ఉండి ప్రాగారభ్య పశ్చాన్నిత్వ పునఃప్రాగేవ సమాప్తి పవిత్ర గ్రంథం విస్తృత్య.
ఉంది ఉంది
కడిగి తుండుగుడ్డకి అద్ది దాంట్లో వేసేసేయండి. ప్రాగారభ్య పశ్చాన్నిత్వ పునఃప్రాగేవ సమాప్తి పునఃప్రాగేవ సమాప్తి దర్భానత్యగ్నో ప్రతిసృవావగ్నో ప్రతిదభ్య.
త్రిపురదర్భ అవి ఇచ్చేయండి ఆయన. అయ్యా అవి తీసుకోండి, ఇలా కాచండి. త్రిపురదర్భాగ్రే కాచండి, తిప్పండి, తిప్పండి. ఎడం చేతిలో పెట్టుకోండి, రెండు ఎడం చేతిలో పెట్టుకోండి. ఈ దర్భలతో తుడవండి ఇలా. మళ్ళీ కాచండి. పునః ప్రతిదప్య ఆ మూకుట్లో నీళ్ళలో దర్భలు ముంచి అవి కడగండి. ఇక్కడక్కడ మూకుట్లో ఉన్నవి వీటిని తుడవండి. దర్భాన్ని అక్కడ పెట్టేసాను. దర్భాన్ని అవి చుట్టువాళ్ళు ఆ దర్భలు కడిగేసి అగ్నిహోత్రంలో వేసేసాడు. పెద్ద కట్టి వెళ్ళండి. దర్భాన్ని ప్రహరతి యుద్ధమాధాయ పరిధేన్ పరిదధాతి యుద్ధరజ్యం పూర్ణపాత్రే నిధాయ. ఆ దర్భలు దాంట్లో పెట్టేసాను. యుద్ధరజ్యం పూర్ణపాత్రే నిధాయ.
అదే పెద్దడా రాగి చెట్టు దగ్గరికి వెళ్ళి ఏదో బెనర్లో ముక్కలు చిరసనం
ఎర్రలు కాదు, ముక్కలు, చిన్న చిన్న ముక్కలు
రాగి చెట్టు దగ్గర అట్లా ఉంటే ఎండు ముక్కలు
అవి తీసుకోండి,
మళ్ళీ
ఈ పంతులు పంతులు గారు అటు వెళ్తారు.
అవి తీసుకోండి. దాంట్లో ఒక పుల్ల తీసుకోండి.
ఆ, అక్కడ ఆయన వెళ్తారు.
మీ ముందు పెట్టుకో, ఆ మూకుడు ముందు పెట్టండి. ఇలా పెట్టండి అడ్డంగా, ఒక పుల్ల ఒక పుల్ల ఇలా అంటే అక్కడ అక్కడ పెట్టుకోండి. దాని మీద దాని మీద దాని మీద అక్కడ పెట్టండి. ఒక పుల్ల ఇక్కడ పెట్టండి. దక్షిణతో నీయాగం దీర్ఘం. ఇంకోటి అరస్వముత్తరత. రెండు పుల్లలు తీసుకోండి. ఆ పుల్లని తాకండి, ముందున్న పుల్లని తాకండి. దేవ దర్భాగ్ర ఇచ్చేయండి. మధ్యమ పరిధం పరిశిత్య అగ్రం పరిశించది. చేతిలో నీళ్ళు తొడ మీద పెట్టుకోండి. అవి చేతులు ఎడం చేతిలో నీళ్లు పోసుకోండి.
పడలేదు కదమ్మా, లోస్తమ్మ పడలేదు.
అది తీరమన్యస్వా అది తీరమన్యస్వ అనుమతేరమన్యస్వ సరస్వతేరమన్యస్వ దేవతవి దప్రధవా. పుల్లలు తీసుకోండి. యుద్ధబలం కృత్యా
కూర్చోలేకపోతే ఏదన్నా.
ఈ అక్షతలు తీసుకోండి. పుల్లల మీద వేయండి రెండు. మీ మీద వేసుకోండి, మీ ఆడవాళ్ళ మీద వేయండి, మీ బ్రహ్మగారి మీద వేయండి. యుద్ధబలం కృత్య త్రివేణి యుద్ధవిగార్య. ఆ చిన్నది ఉండయ్యా. త్వం బ్రహ్మా భవ బ్రహ్మణాయుధమాసనం. ఇదిగోండి నెయ్యి వేసుకోండి దాని మీద. ఆయనకి ఇచ్చేయండి. అదే అదే అది రెండు చేతులతో ఇలా ఎడం చేయి పైకి కుడి చేయి కిందకి ఇలా ఉండేటట్టు పట్టుకోండి. ఇలా ఇలా. ఓం చత్వారిత్రం గాత్రయో శబాధాద్వే దీర్ఘ సప్తాస్తోత్యత్రిధా బద్ధ వృఢభోరోరవీతి అస్మిన్ హోమే కర్మణి బ్రహ్మణ్నిధ్వమాధాత్స వేసండి మెల్లింగా. ఆదర్శాత్మ ప్రక్షేపణ ముహూర్త ముహూర్తస్తు ముహూర్తకాలే సూర్యాదీనాన్నబాణాం గ్రహణ ఆనుకూల్యతాబల సిద్ధిరస్తు. అదే ఉండ పెద్ద జాతి కూడా ఇవ్వండి, ఆయనకి ఇచ్చేయండి. అయ్యా దాంట్లో ఒకసారి నెయ్యి వేసుకోండి, పెద్ద దాంట్లో ఒకసారి నెయ్యి వేయండి, జాగ్రత్త. చిన్న దాంట్లో తీసుకోండి, చిన్నదా ఒక్కసారి ఒకసారి ఒకసారి.
ఒకసారి
చిన్నదాంతో తీసుకోండి. ఇలా వేయండి. వాయువ్యాద ఆగ్నేయ ఆ కింద ఇదిగో చూడండి, ఆ చివర పూర్తిగా బయట నుంచి, పూర్తిగా పూర్తిగా బయట నుంచి, పూర్తిగా బయట నుంచి ఆ నెయ్యి పడిపోవాలి అంతే.
ఈ చివరి దాచి ఇదా ఏదో ఇక్కడి నుంచి
వచ్చేయండి. ఆ చేయి మార్చుకోండి. వాయువ్యాద ఆగ్నేయాంతం నైరుత్య, ఇది కూడా అంతే, నైరుత్యాది జానాంతం. నెయ్యి వేసుకోవద్దు, మార్చుకోండి, చేయి
అది కాదు అది కాదు దాంట్లోదే.
దీంట్లో దీంట్లో ఇది చేతిలో
మార్చుకోండి. ఒక్క నిమిషం, ఎడం చేతిలో కుడి చేతిలోకి మార్చుకోండి. ఆ ఇలా వేయండి.
ఇది చేతిలో.
నైరుత్యాది జానాంతం ప్రజాపతే ఇదన్న మమ. చేయి మార్చుకోండి. ఇప్పుడు ఎడం చేతిలోకి దాంట్లో నాలుగు సార్లు వేసుకోండి. ఏకం ద్వే త్రీణి చత్వారి, ఏకం ద్వే త్రీణి చత్వారి. ఇటు మార్చండి, చేయి మార్చండి. పెద్దది. ఓం గణానాం ఓం అగ్నయే స్వాహ. ఇక్కడ ఉత్తరార్ధ పూర్వార్ధే అగ్నయ ఇదన్న మమ. మళ్ళీ నాలుగు సార్లు వేసుకోండి. ఏకం ద్వే త్రీణి చత్వారి అగ్నయే స్వాహ. ఓం సోమాయ ఇక్కడ వేయండి. సోమాయ స్వాహ. ఇక్కడ వేయండి. సోమాయ స్వాహ. దక్షిణార్ధ పూర్వార్ధే సోమాయ ఇదన్న మమ. మళ్ళీ నాలుగు సార్లు వేసుకోండి. ఏకం ద్వే త్రీణి చత్వారి, ఏకం ద్వే త్రీణి చత్వారి. మధ్యలో వేయండి. మధ్య అగ్నయే స్వాహ.